ఇప్పుడు చూడండి, పైకి జంప్ చేస్తాడు, పైకి ఫోన్ మాట్లాడు.
రాత్రి వచ్చాం. Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఈ పాటికి నేను ఎక్కడున్నాను అనేది మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట, విలేజ్ అయితే వచ్చాను. సో నిన్న ఈవినింగ్ వచ్చాను అనమాట. అంటే ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. మేమైతే నిన్న సాటర్డే ఈవినింగ్ అలా అయితే వచ్చాము. ఎందుకు అనేది నేను మీకు వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. అండ్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్ అబ్బా, మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూసి నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే సండే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా సావిడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో మా మోస్ట్లీ టైం అయితే మేము ఇక్కడే స్పెండ్ చేస్తాం అనమాట.
అది కూడా పర్టికులర్గా
పర్టికులర్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమ్స్. ఎంతైనా పల్లెటూరు కదా, సో వాతావరణం చాలా బాగుంటుంది. సో అందుకే మేము mostly morning and evening times అయితే ఇక్కడే టైం స్పెండ్ చేస్తాం అనమాట. సో అది ఇంక అట్లా మార్నింగ్ మార్నింగ్ ఇంక సావిడి దగ్గరకు వచ్చేసి ఇంకా అమ్మ అయితే గేదె పాలు తీస్తుంది, ఇంకా నానేమో పని ఉంటే చేస్తున్నాడు అనమాట. సో మేమేమో అట్లా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. సో అదే ఇంకా ఆ తర్వాత ఇక్కడ బ్రష్ యాక్చువల్గా ఉండేది వన్ డేనే కదా అని చెప్పేసి మేము బ్రషెస్ అవి తెచ్చుకోలేదు. సో ఇంకా వేప పుల్లతో ఇక్కడ బ్రష్ అయితే చేస్తూ ఉన్నాము. నాకు అలవాటే లేండి, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అండ్ హెల్త్కి కూడా మంచిదే కదా. సో అట్లా
హాయ్.
చిన్న గ్లాస్ ఏమో పెద్ద గ్లాస్.
తాతేంద్ర అటు చేస్తున్నాడు.
నాకు
మళ్ళీ పోసావా వాడికి?
ఇదిగోసిరా.
మళ్ళీ పోసావా? ఏయ్
నేను అది దగ్గరికి తాగుతా.
అబ్బాయి.
నీ కాదు అబ్బాయి,
సార్, నాకు బోర్డర్ గ్లాస్
నీకు లేవులే ఉందా? ఏం చే ఎంగిలి
అయిదానా నీయా
మంగళ సరిగ్గా కడుక్కోవాలి.
నాకు
ఇంకా అట్లా బ్రష్ చేసేసి ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి కొంచెం టైం పట్టేలా ఉందిలే అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే ఒక చిన్న కప్ టీ ఇచ్చింది. వద్దన్నా సరే సర్లే ఒక్కరోజే కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా తాగుతూ ఉన్నాను. ఇంకా అక్కడ పిల్లలు కూడా గోల్ చేశారు, మాకు కూడా కావాలి మాకు కూడా కావాలని చెప్పేసి. ఇంకా గ్రాండ్ పేరెంట్స్ గారం అంటే మామూలుగా ఉండదు కదా, వద్దని చెప్పినా సరే నాకు కూడా వద్దన్నాను. అయినా నాన్న ఇంకేం కాదులే ఒక్కరోజు కొంచెం పోయి అని చెప్పేసి ఇంక అట్లా కొంచెం అయితే పోసాడు అనమాట. సో అది ఏం చేస్తాం ఇంక ఒక్కరోజే అంటారు అదేమంటే. సో ఇంక అట్లా మేమైతే టీ తాగేసి ఇంక ఇక్కడ పక్కూరు కానీ బయలుదేరుతున్నాం అనమాట. ఇంక ఇవన్నీ కూడా మా ఊరు నుంచి పక్కూరికి వెళ్ళే దారిలో చూస్తున్నారు కదా, అన్ని తోటలే ఉంటాయండి పక్కూరు వెళ్ళేంత వరకు కూడా. ఇవన్నీ ఇంకా సపోటా, మామిడి అట్లా అన్ని తోటలు అనమాట.
అని నాకు రోజు ఎక్కడ గొడ్డుకు తీసుకెళ్ళాను.
సో ఇంక అట్లా వెళ్తున్నాము.
బాబాయ్ సార్, మనం గాంధీ దాని దగ్గర చూసాం కదా.
ఇంకా మీకు భలే గుర్తుందిరా, మీకు అన్నీ బాగా గుర్తుంటున్నాయి. సో ఇంక అట్లా పక్కూరు అయితే వచ్చాను. నేను యాక్చువల్గా విలేజ్ రావడానికి గల కారణం ఏంటి అంటే ఫ్రెండ్ మ్యారేజ్ ఉందన్నమాట. సో మ్యారేజ్కి ఇన్వైట్ చేస్తే ఇంక ఇక్కడ నేను విలేజ్ అయితే వచ్చాను. అంటే నా స్కూల్ మేట్ అలాగే ఇంకా కాలేజ్ మేట్ అనమాట. అంటే ఫ్రెండ్ మా ఊరే. సో ఇంకా మ్యారేజ్కి ఇన్వైట్ చేస్తే ఇంకా వచ్చాను అనమాట. సో అది మెయిన్ రీజన్. సో పిలుస్తుంది అనుకోలేదు, బట్ అనుకోకుండా ఇంక అట్లా వచ్చాను అనమాట. సో అది ఇక్కడైతే గిఫ్ట్ తీసుకుందాం అనేసి ఇంకా నేను పక్కూరు వచ్చాను. యాక్చువల్గా మంగళగిరిలోనే తీసుకొని రావాల్సింది, బట్ నిన్న ఈవినింగ్ మా వారు ఇంకా హడావిడిగా తీసుకొచ్చారు. అండ్ అందులోనూ తను కార్ డ్రైవింగ్ కదా, ఈ మధ్యనే నేర్చుకున్నారు, మళ్ళీ రిటర్న్ అవ్వాలి, చీకటి పడితే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇంకా గిఫ్ట్ అక్కడ నీకు ఎక్కడన్నా కుదిరితే తీసుకో అనేసి ఇంకా అట్లా హడావిడిగా తీసుకొచ్చారు. ఇంకా ఫైనల్గా నాకు దేవుడి దయ వల్ల పక్కూర్లో దొరుకుతాయని తెలిసింది. మరి ఉట్టి చేతులతో వెళ్ళలేం కదా అని చెప్పేసి అట్లా క్లాక్ అండ్ ఇంకా సైడ్కి ఫ్యామిలీ ఫొటోస్ పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా దొరికిందే దక్కుదలా అనుకున్నట్లు ఇంకా అది నేను చూపించాను కదా బ్లూ కలర్ది, ఇంకా అదైతే తీసుకున్నాను అనమాట. సో అది సో ఇంకా అట్లా గిఫ్ట్ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. సో మెయిన్ రీజన్ అయితే ఇది, ఫ్రెండ్ పెళ్లి కోసం అనేసి ఇంక అట్లా విలేజ్కి అయితే వచ్చాను అనమాట. సో ఇంక అట్లా గిఫ్ట్ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే ఇంకా వేడి వేడిగా పూరి అనమాట. సో ఇంకా మంచిగా పూరి అయితే ప్రిపేర్ చేసింది అమ్మ. ఇంక ఇక్కడ కర్రీ కూడా చేసింది అనమాట. కర్రీ వచ్చేసి నార్మల్గా బొంబాయి కర్రీ చేస్తాం కదా, అదే కాకపోతే మనం బొంబాయి కర్రీలో శనగపిండి వేస్తాము, బట్ ఇంట్లో శనగపిండి లేదని చెప్పేసి ఇంకా పాలు వేయమ్మ కొంచెం బాగానే ఉంటుందిలే అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా అట్లా అమ్మ పాలు పోసి చేసింది అనమాట. బాగుంటుంది కర్రీ. అంటే మనం సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే శనగపిండి ప్లేస్లో లాస్ట్లో మిల్క్ యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. సో బాగుంటుంది పూరీల్లోకి. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సో ఇంకా అట్లా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంక ఇక్కడ నానమ్మ వచ్చి పొయ్యి ముట్టిస్తుంది అనమాట. ఇంకా నానమ్మతో పిల్లలు అయితే ఒక ఆట ఆడుతున్నారు చూడండి, అసలు ఎట్లా చేస్తారు, అసలు కుదురుగానే ఉండరు కదా. సో అట్లాగా వాళ్ళు కూడా మేము హెల్ప్ చేస్తామని చేస్తూ ఉన్నారనమాట.
పుల్లలు తెచ్చాను నాయనమ్మ రెండు కాగాలిగా. ఇట్రా యువతలరా, పొగొచ్చింది యువతలరా. తెచ్చాను సన్న పొల్లలు రెండు, ఆ నాలుగిటికి అసలు. అరే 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 ఏది ముక్కు క్లీన్ చేస్తారా?
సో ఇంకా ఫ్రెండ్స్ నేను ఊరికి వచ్చిన పని అయితే అయిపోయింది అనమాట. అంటే యాక్చువల్గా ఫ్రెండ్ పెళ్ళి ఉంటే వచ్చానని చెప్పాను కదా, సో ఆ పని అయితే అయిపోయింది. కాకపోతే ఇంకా అక్కడ నేను క్లిప్పింగ్స్ అట్లయితే ఏమీ షూట్ చేయలేదు, అందరికీ ఇంట్రెస్ట్ ఉండాలని లేదు కదా, సో అందుకని చెప్పేసి. సో అది ఇంక ఇవాళ వెళ్ళాల్సింది ఈవినింగ్కి, బట్ కొంచెం హెల్త్ అప్సెట్ అయిందనమాట. కొంచెం అప్సెట్ అయిందంటే అప్సెట్ అయిందిలేండి. సో ఇంకా వెళ్ళిన తర్వాత మనకంటే అక్కడ పనులు ఉంటాయి కదా, సో ఇంకా ఏం వెళ్తాంలే అని చెప్పేసి ఇంక ఇవాళ నైట్కి ఇక్కడే ఉండిపోతున్నాను. రేపు ఈవినింగ్ అట్లయితే వెళ్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇవాళే వెళ్ళిపోదాం అనేసి అనుకుని బాగా స్ట్రాంగ్గా కూడా ఫిక్స్ అయ్యి వచ్చాను. బట్ ఇంకా కొంచెం అట్లా హెల్త్ అప్సెట్ అయింది. సో ఇంకా అందుకని చెప్పేసి ఇవాళకి ఉండిపోవాల్సి వచ్చిందనమాట. సో ఇంకా ఇదనమాట. సో ఇంకా రేపు ఈవినింగ్ అయితే వెళ్ళిపోతాము, కన్ఫర్మ్గా వెళ్తాంలేండి రేపు ఈవినింగ్కి. సో అది. సో ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళ అవతారాలు చూపిస్తే మీరు ఖచ్చితంగా దడుచుకుంటారు. వాళ్ళని అయితే చూపించేంత డేర్ అయితే నేను చేయట్లేదులేండి. సో ఇంక ఇక్కడికి వస్తే అట్లనే ఉంటుంది. సో ఇంకా వదిలేస్తాను అనమాట ఫ్రీగా. సో అదనమాట. అమ్మ వాళ్ళు అయితే పొలంకి మందు కొడదామని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళు పొలంకి అయితే వెళ్ళారనమాట. సో ఇంకా ఇది ఇవాళకి అండ్ ప్రస్తుతానికైతే.
సో అదండి, మార్నింగ్ అంతా బాగానే ఉంది కానీ తర్వాత కొంచెం హెల్త్ అప్సెట్ అయిందనమాట. ఫేస్ అంతా కూడా డల్ అయిపోయింది. ఇంకా మ్యారేజ్ అంటే ఆడపిల్ల ఇంటి దగ్గర చేస్తారు కదా ఫంక్షన్ లాగా. సో నేను అక్కడ కోసమనే వచ్చాను. మ్యారేజ్ అంటే ఇంకా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర చేస్తారు కదా, సో అట్లయితే ఏం వెళ్ళలేదు. సో నాకు ఇంక అప్పటికే హెల్త్ అప్సెట్ అయింది, ఇంకేం వెళ్తాంలే అనేసి ఇంకా లైట్ తీసుకున్నాను. సో ఇంకా అక్కడి నుంచి ఇంకా సావిడి దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా పిల్లలు చూడండి ఇక్కడైతే ఆడుకుంటున్నారనమాట.
దానికి మేక
దానికంట
18 ఇప్పుడు సరే దాన్ని ఫ్యాన్ వేసారు.
అది మళ్ళీ శివరాత్రికి వచ్చింది ఆగుండి దానికి. ఇంకా
హ్యాపీ హోలీ అనుకోవాలి, హ్యాపీ హోలీ అనుకోవాలి.
బానే ఉండవులయ్యా సుబ్బయ్య.
హ్యాపీ హోలీ
అయ్యో రామ, అయ్యో రామ, అలసిపోయా కదా.
లాగు లాగురా.
ఎటు తీసుకెళ్తున్నారు ఇల్లు?
కట్టేసి
అటు అంటు పోండి.
కాదు
అబ్బాయిని కూడా అంటే చిన్నగా లాక్కెళ్ళు.
ఇటు తీసిరా అబ్బాయిని పెట్టుకొని
పట్టుకోరా.
రండి. నువ్వు వదిలిరా, నువ్వు వదులు, నువ్వు వదులు.
పో తీసుకెళ్ళు. నీకంటే అబ్బాయి చక్కగా తీసుకెళ్తాడు రా.
ఇటురా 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 ఇటురా, ఏం చేయదులే రా.
అరే మళ్ళీ వదిలిపెట్టి పరిగెత్తుతావేరా. ఇంక బాండి ఇంటికి పోదాం.
రండి.
అమ్మమ్మ గారెలు వండింది, పదండి తిందాం వెళ్ళి.
సో ఇంకా అక్కడ సావిడి దగ్గర దూడతో అయితే ఒక ఆట ఆడుకున్నారు పిల్లలైతే. సో అది ఇంకా అక్కడ నుంచి ఇంటికైతే వచ్చేసాము. ఇది 2 days vlog అండి. అండ్ నేను ఇవాళ వెళ్ళట్లేదని చెప్పాను కదా, రేపు కూడా మాకు పనుండి తెనాలైతే వెళ్ళాము. అక్కడ నుంచి మీ అందరికీ తెలిసిన ఒక యూట్యూబర్ని కూడా కలిశాను. నేను ఆ హ్యాపీ మూమెంట్స్ని కూడా ఇందులో అయితే షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి లాస్ట్ వరకు. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ ఇంక ఇదంతా అమ్మ వాళ్ళ గార్డెన్ అనమాట. ఇంటికి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. అమ్మ కూరగాయలు అట్లా అయితే ఏమీ వెయ్యదు, కానీ వేసిన ఎక్కువ టమాటాలు అలాగే గోంగూర వంకాయ ఇవే వేస్తుంది, బెండకాయలు అట్లా కొంచెమే వేస్తుంది అనమాట. ఇంకా ఈ మధ్య కదా అటు ప్రహరీ కట్టింది. సో ఇంకా చిన్న చిన్నగా కొంచెం మట్టి అదంతా వేయించి ఇంకా చిన్నగా వేస్తానని చెప్పేసి అంటూ ఉంది. బట్ పూల మొక్కలు అయితే ఇవి సన్నజాజులు ఇంకా కనకాంబరాలు ఇవైతే ఉన్నాయన్నమాట ప్రస్తుతానికి. ఇంకా దేవుడికి వేద్దాంలే, ఇంకా చెట్లకి ఎందుకు అలా వేస్ట్గా ఉంచేయడం అని చెప్పేసి ఇంక ఇక్కడ అమ్మ అయితే పూలు కోస్తా ఉందన్నమాట. ఇది ఇందాక చూసారు కదా టమాటాలు ఇంకా గోంగూర వంకాయ ఇట్లానే వేస్తుంది అనమాట. మోస్ట్లీ పెద్దగా అయితే ఏం వేయదు, ప్లేస్ ఉంటుందిలే కానీ బట్ కల్లాపు చల్లి ముగ్గులు వేయడం అంటే అమ్మకి ఇష్టం అనమాట. సో అది ఇంకా అక్కడ నుంచి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడక్కడ ర్యాండమ్గా షూట్ చేశానులేండి. అంటే కొంచెం చెప్పాను కదా బాగాలేదనేసి, అందుకే ర్యాండమ్గా షూట్ చేశాను అనమాట. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా మళ్ళీ చలేమి అంతగా లేదు కానీ ఇంకా పిల్లలు చలిమంట కావాలని గోల చేస్తే ఇంక ఇక్కడ నాన్న మార్నింగ్ చలిమంట అయితే వేస్తున్నారనమాట. ఇది మండే రోజు మార్నింగ్. ఇంక ఇవాళ ఈవినింగ్ అయితే వెళ్ళిపోతాము. ఇంక చూడండి మా చిన్నోడు.
కొద్ది కొద్దిగా వేయండి. చెయ్యి చెయ్యాలి, చెయ్యి.
చేయగలిగి ఎట్లా?
ఇట్లా ఇట్లా చిన్నగా వేయాలి, పైకి వేయకూడదు. ఇట్లా ఎట్టుంది తీసి ఇట్లా రైట్.
ఏంది ప్లేస్ మార్చారు?
ఆడన్ని ఆగమంటుందిలే.
బుద్ధి బుద్ధి వచ్చుతున్నా
వద్దులే,
చదువుతా.
చలిమంట వేసుకుందాం రాను.
అటు బారు, నువ్వు కూడా అటు పొగ వస్తుంది. అటు పోయి అన్నయ్య.
మేము సంక్రాంతికి వచ్చినప్పుడు అప్పుడు రోజు వేసుకున్నాం కదా చలిమంట, ఇంకా అది పిల్లలకి బాగా గుర్తుండిపోయింది. ఇంకా మార్నింగ్ సావిడి దగ్గరికి రావడము, ఇంకా చలిమంట అని చెప్పేసి గోల్ చేయడము. నిన్న అడగలేదు కానీ బట్ ఇవాళ అడిగారు అనమాట. మేబీ వాళ్ళకి గుర్తొచ్చిందేమో, ఇంక ఇవాళ అయితే అడిగారు. ఇంక అందుకని చెప్పేసి మార్నింగ్ టైము ఇంక అట్లా చలిమంట అయితే వేసుకుంటున్నాము. చలేమీ లేదు, బట్ మంచు పడింది కానీ చలి అంతగా లేదనమాట. ఇంకా పిల్లల కోసము ఇంకా అట్లా చలిమంట అయితే వేశారు నాన్న. సో ఇంకా ఆ తర్వాత మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి అండ్ లంచ్ కూడా చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే ఇంకా తెనాలి వచ్చామన్నమాట. మాకు పని ఉండి ఇంకా మేము తెనాలి అయితే వచ్చాము.
అయితే తిను మహాలక్ష్మి, that is Mahalakshmi. మీలో కొంతమందికి తెలిసే ఉండొచ్చు. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ ఒకసారి that is Mahalakshmi అనమాట తన ఛానల్ నేమ్. ఒకసారి చూడండి, నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని తనను కూడా సపోర్ట్ చేయండి, నన్ను ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో అట్లాగా. సో యాక్చువల్గా మేమిద్దరము యూట్యూబ్ ద్వారా పరిచయమైన ఫ్రెండ్స్ అనమాట. నార్మల్గా తను యొక్క యూట్యూబరే కదా, నేను తను అంతకుముందేమి ఫ్రెండ్స్ కాదు, యూట్యూబ్ ద్వారా పరిచయమైన ఫ్రెండ్సే. ఎప్పుడో ఒకసారి నాకు మెసేజ్ చేసింది, అంటే నాకు ఇన్స్టాలో కాంటాక్ట్ అయిందనమాట. అప్పుడు నేను రిప్లై ఇచ్చాను. సో అది కంటిన్యూ అవుతూ అలా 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 ఇప్పుడైతే మేము ఒక మంచి ఫ్రెండ్స్ అయిపోయామన్నమాట. ప్రతిరోజు మాట్లాడుకుంటూనే ఉంటాము, ఈవెన్ మెసేజ్ కానీ కాల్ కానీ ఎలా అయినా సరే ప్రతిరోజు కాంటాక్ట్లోనే ఉంటాం అనమాట. సో అది అట్లా తెనాలి వస్తున్నాము అని చెప్తే తను వద్దులే ఎండగా ఉంది లైట్ తీసుకో అని చెప్పేసి చెప్పాను అనమాట. అయినప్పటికీ కూడా తను ఇక అక్కడ షాప్కి అయితే వచ్చింది. మేము ఎక్కడున్నామో అంటే పని మీద వెళ్ళామని చెప్పాం కదా, సో మేము ఉన్న దగ్గరికి అయితే వచ్చింది. సో ఇంకా అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వచ్చింది అనమాట. మేము రాము, మేము ఈవినింగ్ వెళ్ళిపోవాలి యాక్చువల్గా, అక్కడ మేము మా వారు వెయిట్ చేస్తున్నారు అనమాట. వెళ్ళిపోవాలి, వెళ్తాను వెళ్తానని చెప్పినా సరే గోల్ చేసి ఎలాగోలా ఇంకా వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చింది. అండ్ మంచిగా ఫుడ్ కూడా పెట్టింది అనమాట. మేము ఆల్రెడీ తినొచ్చాము, అయినప్పటికీ కూడా బాగా బలవంతం చేసి ఇంకా ఫుడ్ కూడా పెట్టింది. ఇంకా తినకపోతే బాగుండదు కదా, మళ్ళీ ఎప్పటికి కలుస్తామో కూడా తెలీదు. బట్ చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో మీలో కూడా ఎవరైనా ఇట్లాగా యూట్యూబ్ ద్వారా పరిచయమైన ఫ్రెండ్స్ మీరు ఎప్పుడన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళారా? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే మేము లైట్గా తినేసి తర్వాత డ్రింక్ ఇస్తే ఇంకా అది తాగుతూ బయట కూర్చొని మాటలు చెప్పుకుంటున్నాం అనమాట. అమ్మ కూడా వచ్చింది, బట్ అమ్మ కనిపించట్లేదు, ఇదిగోండి అమ్మ. సో ఇంకా అక్కడ ఉండమనేసి గోల. కానీ మేమేమో మళ్ళీ ఊరు రిటర్న్ అయిపోవాలి కదా, అంటే మా ఊరు వెళ్ళాలి, అత్తయ్య వాళ్ళ ఊరు. సో లేదులే టైం అయిపోతుంది వెళ్తామని చెప్పేసి ఇంకా అలా వచ్చేసామన్నమాట. కానీ గోల గోల చేసింది బాగా, ఇప్పుడే వచ్చారు అప్పుడే వెళ్ళిపోతున్నారు అనేసి. ఆ ఉన్న కొంచెం టైం అయినా సరే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇంకా అట్లా పని ఫినిష్ చేసుకొని ఇంకా మేము ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నాము. తెనాలి వచ్చామని చెప్పాం కదా, సో ఇంకా మా వారు వచ్చారనమాట తెనాలి. యాక్చువల్గా మమ్మల్ని తీసుకురావడానికని అమ్మ వాళ్ళ ఊరు వస్తుంటే మేము ఇట్లా తెనాలి వచ్చాము కదా, నువ్వు తెనాలి వచ్చేసేయి మమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళు ఇంటికి అని చెప్పేస్తే ఇంకా మా వారు డైరెక్ట్గా తెనాలి వచ్చేసారు. ఇంకా మమ్మల్ని కూడా తీసుకొని ఇంకా ఇక్కడైతే మేము మళ్ళీ మా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో అది. సో ఈసారి మరి ఎక్కువ ట్రిప్ ఏమీ కాదులేండి, జస్ట్ వన్ డే కోసం అని వచ్చాము, బట్ 2 days ఉన్నాం అనమాట అంతే. కానీ ఈసారి మాత్రం నిన్న అంత బాగా ఎంజాయ్ ఏమీ చేయలేదు బాగోకపోవడం వల్ల. బట్ ఇవాళ అయితే పర్లేదులేండి, ఎందుకంటే మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అక్కడ కొంచెం మంచిగా టైం స్పెండ్ చేసాము. సో ఇవాళ చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
అమ్మమ్మ వస్తుంది, బాయ్ చెప్పు.
సో అది. సో ఇంకట్లా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము.
అమ్మమ్మ బాయ్.
ఇక్కడైతే స్టార్ట్ అయ్యి ఇంకా వెళ్తా ఉన్నాం అనమాట.
వాళ్ళు వస్తారు, చేతులు పెడతారు, జాగ్రత్తగా.
సో అది.
ఆ.
సో ఇంకట్లా లగేజ్ అది అంత పెద్దగా ఏం తెచ్చుకోలేదు కాబట్టి ఇంకా తెనాలి నుంచి రాగానే ఇంకా మా వారికి గారెలు అట్లా వేసింది అమ్మ.
లాగేస్తారు.
ఇంకా అవి తినేసి ఇంకా ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడ మా చిన్నోడేమో నిద్రపోతూ ఉన్నాడు. మా వారి పక్క సీట్లో కూర్చుందామా అంటే ఈ పిల్లలేమో వెనక కూర్చోలేరు కదా, సర్లే మా షన్నుగాడిని కూర్చోబెట్టుకుందామంటే వాడేమో నేను వెనకే కూర్చుంటానని గోల. సో ఇంకా పిల్లలు ఇద్దరు వెనకే ఏం కూర్చుంటారో ఏం లాగుతారో లే అని చెప్పి భయం వేసి ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా వెనకే కూర్చుంటున్నాను అనమాట. సో అది. సో ఇంకా అట్లా ఇదంతా ఇంకా హైవే. సో మీకు హైవే మీద నైట్ జర్నీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా హైవేలో నైట్ జర్నీ అంటే చాలా ఇష్టం అనమాట, బాగుంటుంది కదా. సో అది ఇంక అట్లా ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇదిగోండి మహాలక్ష్మి అయితే ఇక్కడ పిల్లల కోసము టుట్టి ఫ్రూటీ చాక్లెట్ అనమాట. ఇదిగోండి ఇవైతే ఇచ్చింది. ఇంకా మా చిన్నోడు ఉన్నాడు కదా, ఇంకా చాక్లెట్స్ అయితే ఇచ్చింది. చాక్లెట్ ఇది ఎక్లైర్స్ అనుకుంటా, ఆ చాక్లెట్స్ చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ కూడా. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసి జిలేబీ అనమాట. ఓన్లీ కంప్లీట్గా బెల్లంతోనే చేస్తారంట, అసలు కల్తీ అంటూ ఏమీ ఉండదు. చదలవాడ విజయవాడలో ఫేమస్ అని చెప్పింది, నాకైతే కరెక్ట్గా తెలియదు కానీ ఓన్లీ బెల్లం జిలేబీ బాగుంటుందని చెప్పేసి ఇది ఒకటి ఇచ్చింది. అది నేను కొంచెం అమ్మ వాళ్ళకి ఇచ్చి ఇంక రిమైనింగ్ అయితే నేను పట్టుకొచ్చాను. సో ఇంక ఇది వచ్చేసి శబరిమల ప్రసాదం అనమాట, అయ్యప్ప స్వామి ప్రసాదం. ఒక వీడియోలో చెప్పానండి నాకు చాలా ఇష్టం ఇది అని చెప్పేసి. అదే టైంకి వాళ్ళ హస్బెండ్ కూడా శబరిమల వెళ్తే పట్టుకొచ్చారంట. ఇంక ఇది నా కోసమని ఒకటి ఉంచేసింది, అది కూడా ఇవాళ అయితే నాకు ఇచ్చి పంపించింది అనమాట. ఇంకొకటి కూడా ఉంది, అది కూడా తీసుకెళ్ళు ఇష్టం అన్నావు కదా అని చెప్పేసి గోల. పర్లేదు వద్దులు నాకు ఒకటి చాలే అని చెప్పేసి ఇంకా ఒకటి అయితే తీసుకొచ్చాను. సో ఇంకా అట్లా జిలేబీ టేస్ట్ చేస్తున్నాను అండ్ ఇక్కడ చాక్లెట్ కూడా టేస్ట్ చేస్తున్నాను, బాగున్నాయి అన్నమాట. సో అది చాలా తక్కువ టైం అయితే స్పెండ్ చేసాము, కానీ చాలా హ్యాపీ అనిపించింది. అండ్ తెనాలంటే అమ్మ వాళ్ళకి చాలా దగ్గర కాబట్టి ఈసారి వస్తాంలే అని చెప్పేసి ఇంకొచ్చేసాము అనమాట. సో ఇంక మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే మా పెద్దోడితో హోంవర్క్ చేయిస్తున్నాను అనమాట, మొన్న చేయలేదు. సో ఇంకా మరి నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బై ఫ్రెండ్స్.